ప్రార్థనలోనికి ప్రవేశించే ముందుగా దేవుని వాక్యంలో నుండి ఒక చిన్న వచ్చిన భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనం అందరం కలిసి చదువుతాం. రోమా 8:28 అందరం కలిసి. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రభు సహాయం కొరకై ప్రార్థన చేద్దాం. ప్రియతండ్రి, మరోసారి మీ పాదములకి వస్తున్నాము. చదవని లేఖన భాగం దయతో దీవించి ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రభా, మీ వాక్యం ద్వారా ప్రభా తండ్రి మీరే మా హృదయం సిద్ధపరచవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. మీ దయను కటాక్షం చొప్పున జ్ఞాపకం చేసుకుని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ యేసు ప్రభువారి యొక్క శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి మహింపరచి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో దేవుడు మేలు కొరకై సమస్తాన్ని కూడా జరిగించేవాడని మనకు జ్ఞాపకం చేయబడతా ఉంది. కాబట్టి దేవుడు తన ప్రజల కొరకు తన పరిచర్యలో ఏదైతే దేవుని ప్రజలకు క్షేమమో, ఏది దేవుని ప్రజలకు మేలో దానిని ఆయన జరిగించేవాడుగా ఉంటాడు. కాబట్టి దేవుని ప్రజలంగా మనమైనా కూడా ఆయన పిల్లలంగా అదే లక్షణము మనం కూడా కలిగి ఉండాలి. మనం ఏమి చేసినా కూడా అది దేవుని ప్రజలకు క్షేమమా, ఇలాగు చేయుట దేవుని ప్రజల ఆత్మీయ జీవితానికి అవసరమా అనేటువంటిది ప్రాముఖ్యమైనది. కాబట్టి ఏదైతే దేవుని ప్రజలను నష్టపరిచేదో దానిని ఎన్నడూ కూడా మనము చేయకుందుముగాక. కాబట్టి మన ప్రభు ఎలాంటి వాడంటే ఆయన మేలు కలగటమే కొరకే చేస్తాడు. అందుకనే రాయబడతా వచ్చింది, సమస్తము సమకూడి జరుగుచున్నవే అని చెప్తా వచ్చినాడు. సమస్తము సమకూడి జరగటము అనంటే ఇప్పుడు ఏదైనా ఏ వ్యక్తి జీవితంలో తీసుకున్నా, ఏ ఒక పట్టణం కానీ ఒక ఊరు కానీ బైబిల్ గ్రంథంలో ఏ దేశం కానీ తీసుకున్నా అక్కడ జరిగిన సంగతులన్నీ కూడా మేలుకరమని చెప్పలేం. అన్ని రకాల స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి. అయితే దేవుని వాక్యంలో ప్రభు అన్నాడు సమస్తము అని అంటున్నాడు. అంటే అన్నీ మేలుకరంగా ఉంటాయా? రక్షించబడిన తర్వాత మన జీవితంలో అన్నీ మేలుకరంగా ఉంటాయి? అట్లా ఉండవు. కొన్ని దుఃఖకరంగా ఉంటాయి, కొన్ని కీడుకరంగా ఉంటాయి, కొన్ని నష్టదాయకంగా ఉంటాయి, కొన్ని ఆశీర్వాదకరంగా కనిపిస్తాయి, మేలుకరంగా కూడా కొన్ని ఉంటాయి. అయితే దేవుని వాక్యం మనకేం చెప్తుందంటే సమస్తాన్ని కూడా దేవుడు మేలు కొరకే. అంటే అర్థం ఏంటి? దేవుడు అనుమతించేటువంటి ప్రతి పరిస్థితి అది కీడుకరంగా కనపడినా దుఃఖకరంగా కనపడినా కూడా దాన్ని కూడా మేలు కొరకు దేవుడు చేస్తాడు.
ఒకవేళ కనుక ఒక విశ్వాసి, ప్రభా ఈ దుఃఖం నాకు ఎందుకు అనుమతించినావు, ఈ కష్టం ఎందుకు అనుమతించినావు అని ప్రార్థన చేస్తే ప్రభు ఏమంటాడంటే, బిడ్డ నీ మేలు కొరకే అంటాడు. అప్పుడు మళ్ళా తిరిగి మనం ప్రశ్నించుకుంటే ఇది ఎట్లా మేలు అవుతుంది అని అంటే అర్థమైతే కాదు. అంటే అది అట్లా దేవుని ప్రజల జీవితాల్లో ఎన్నో సందర్భాలలో దేవుడు నెరవేర్చినాడు, బైబిల్ గ్రంథంలో నెరవేర్చినాడు. ఈనాటికి కూడా ఇదే నియమాన్ని దేవుని ప్రజల ఎడల దేవుడు కలిగి ఉండేవాడిగా ఉంటున్నాడు. మరి ఒక మరి కాలేజీ యొక్క విద్యార్థి మరి దేవుని యొక్క మందిరానికి ఎంతో నమ్మకంగా వచ్చేవాడు, ఎంతో దేవుని ఇంటిని ప్రేమించేవాడు. అయితే తను మరి తన సబ్జెక్ట్లో తను ఫెయిల్ అయిపోతూ వచ్చినాడు. అయితే ప్రతిసారి కూడా ఎంతో నిరుత్సాహపడినప్పుడు సేవకులు ప్రార్థన చేసి ఇక్కడ మరి కొంత వాగ్దానాలు ఇచ్చి ధైర్యపరుస్తూ ఉండేవారు. కానీ అట్లాగా మరి ప్రతిసారి కూడా 2 సార్లు 3 సార్లు వారు ఆ పరీక్షలు రాయాల్సి వచ్చేది. ఒకవేళ అలా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అనే దానిలో కారణం చూస్తే వారు నిరుత్సాహ అంటే ఏమంటారంటే సోమరిగా ఉండో చదవకపోవటం వల్లే కాదు, వాళ్ళు ఎంత కష్టపడినా కూడా వారు ఫెయిల్ అవటం అనేది జరుగుతూ వచ్చింది. అలాంటి సందర్భంలో మరి మరి ప్రతిసారి కూడా ఏం చేస్తే జవాబు ఉంటుంది సేవకుల దగ్గర, మరి అన్న పోయినసారి అంటే సరే, అంతకుముందు సరే, మళ్ళీ ఈసారి కూడా అంటే ఏముంటుంది, ఏదో రీతిగా దేవుని వాక్యాన్ని బట్టి ధైర్యపరుస్తారుగా వారు కూడా దేవుని ఆత్మచేత ధైర్యపరచబడతా వచ్చినారు. అంటే కొంతమంది జీవితాల్లో దేవుడు అట్లా అనుమతిస్తాడు. ఎంత కష్టపడి చదివినా, ఎంత అన్ని జనులు కష్టపడుతున్నారు, వాళ్ళకంటే ఎక్కువ కష్టపడినా కూడా వీరు అలాగ అయిపోతే చివరికి వారు ఏమైపోయిందంటే వారు ఆ సబ్జెక్టు మీద ఎంతో పట్టును వారు సాధించినారండి. సాధించిన తర్వాత కార్పొరేట్ ఏవైతే కాలేజెస్ ఉన్నాయో వాటిలో వాళ్ళ ఉద్యోగాల కొరకు <clears throat> మరి అప్లై చేసుకుంటే ఆ సబ్జెక్ట్ మీద వారు కనబరిచేంత పట్టు ఎవ్వరు కనబరచ, అంటే టాప్ మార్క్స్ సంపాదించిన వాళ్ళు కూడా, టాప్ ర్యాంకర్స్ కూడా వీళ్ళకున్న నైపుణ్యత వాళ్ళు సంపాదించలేకపోయినారు. అంటే మాటి మాటి ఫెయిల్ అయితే అనుభవం వస్తుందని కాదు, అంటే ప్రత్యేకంగా వారి జీవితాల్లో అలాగ మేలు చేయడం కొరకై దేవుడు ఆ రీతిగా అనుమతించినాడు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి వాళ్ళకి ఎందుకు ఇట్లా అవుతుందో అనేది అర్థం కాలేదు. తర్వాత సేవకుడు చెప్తా వచ్చినాడు, వాళ్ళు అందరూ కూడా కేవలం అంటే 10,000 నుంచి 20,000 లోపు జీతాలు తీసుకుంటా ఉంటే అప్పట్లోనే దాదాపుగా 20 సంవత్సరాల క్రితమే వాళ్ళు లక్షలలో మరి డ్రా చేస్తూ వచ్చారు. కారణం ఏంటంటే దేవుడు ఏమైతే దేవుని పిల్లలు జరిగిస్తాడో అవన్నీ కూడా మేలు కొరకే జరిగిస్తాడు. కానీ ఇలాంటప్పుడు మరి ఒకవేళ నేను ధైర్యపరచబట్టు కొరకు ఈ మాట ఎంతో శ్రేష్టమైంది అయినప్పటికీ కూడా ఇప్పుడు నేను బుద్ధిహీనంగా నడుచుకొని కూడా, లేదంటే నా బుద్ధిహీనతను బట్టి నేను ఆయా రకాలైన శ్రమలు కొని తెచ్చుకున్నప్పటికీ కూడా నేను ఈ వాక్యాన్ని నేను నాకు అన్వయించుకోలేను. మరి ఎట్లాగ అవుతుంది? ఎట్లాగా నేను దేవుడు నా ఈ శ్రమ నాకు మేలు కొరకే అనుమతించినాడు, ఈ కష్టం నాకు మేలు కొరకే అనుమతించినాడని ఎప్పుడు నాకు అర్థమవుతుంది? అంటే అది దేవుడు నాకు అనుమతించిందా, లేదంటే మరి నన్ను సరిచేయటం శిక్షించు కొరకు అనుమతించింది, ఎట్లా అర్థమవుతుంది? అందుకని ఈ వచ్చిన భాగంలో రెండు సంగతులు జ్ఞాపకం చేస్తున్నాడు. 28వ వచనం, దేవుని ప్రేమించు వారికి.
అంటే దేవుని వాక్యంలో అది ప్రాముఖ్యమైంది. ఎంత మేర అయితే దేవుణ్ణి ప్రేమిస్తారో, దేవుని ప్రేమించే వారు ఉంటామో అంత మేర మన జీవితాలలో దేవుడు సమస్తాన్ని కూడా జరిగించడానికి పూనుకునే వాడు ఉంటాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించేటువంటి వారుగా, అందుకని దేవుని వాక్యం రాయబడింది, దేవుని ప్రేమించేవారంటే అర్థం ఏంటంట, అనగా అని రాయబడింది, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు అన్నారు. అంటే మనమందరం కూడా ఎరుగుదము, ఆయన సంకల్పం బట్టి పిలువబడినాం. అయితే ఆయన సంకల్పం బట్టి పిలువబడినటువంటి వారికి ఉండాల్సిన లక్షణం ఏంటి? దేవుని ప్రేమించే లక్షణం ఉండాలా. దేవుని ప్రేమించాలి. ఎంత మేర నేను ప్రభువుని ప్రేమిస్తానో అంత మేర దేవుని చేత నేను ప్రేమించబడి నా జీవితంలో అనుభవించే ప్రతిదీ కూడా మేలు కొరకై ఆ దేవుడు అనుమతించడం అనేటువంటిది సంభవిస్తుంది. కానీ ప్రార్థనలకు వెళ్ళే ముందు మనం జ్ఞాపం చేసుకోవాలా, కానీ దేవుడు ప్రజల కొరకు దేవుడు ఏమైతే మేలు సిద్ధం చేసినాడో ఈ నూతన సంవత్సరంలో ప్రతి వారు కూడా ఆ మేలు అనుభవించినట్లుగా ప్రభు ప్రతి వారిని సిద్ధపరచినట్లు మనము ప్రార్థన చేయవలసిన వారు ఉన్నాం. కానీ దాంట్లో భాగంగానే మన కొరకు కూడా మనము ప్రార్థన చేసుకునవలసిన వారుగా ఉంటున్నాం. కాబట్టి దేవుని వాక్యంలో దేవునిని ప్రేమించేటువంటి వారు, అందుకని దేని వాక్యం మనం జ్ఞాపం చేసుకుంటా వచ్చినప్పుడు అలాంటి క్రమంలోనే యాకోబు యొక్క జీవితాన్ని ఒక మాట మనం జ్ఞాపం చేసుకుందాము. దయచేసి ఆదికాండం భౌతికంగా ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఏ విధంగా యాకోబు జీవితంలో దేవుడు మేలుకరంగా వాటిని మార్చినాడనేటువంటిది జ్ఞాపం చేయబడింది. 42వ అధ్యాయము 36వ వచనం. అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి, మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు. కాబట్టి ఏమంటున్నాడంటే పుత్రహీనునిగా చేయుచున్నారు. 42వ అధ్యాయము 36వ వచనం. కాబట్టి పుత్రహీనునిగా అంటే అర్థం ఏంటి అంటే ఇంతమంది పిల్లలున్నా ఆయనకి పిల్లలుగా లేదు. ఆయనకి యోసేపు అంటే ఇష్టం. యోసేపు తర్వాత బెన్యామీను అంతగా ప్రేమించినాడు. ఇప్పుడు బెన్యామీను తీసుకుని పోతామనేసరికి ఇంకా బెన్యామీను బ్రతికి తిరిగి వస్తాడనే నమ్మకం, అంత గుండె ధైర్యం ఆయనకి లేనే లేదు. కాబట్టి ఇక ఏమంటున్నాడంటే ఖచ్చితంగా మరి ఏదో ఒక కారణాన్ని బట్టి బెన్యామీను చనిపోయేటట్టున్నాడు, మరి మళ్ళీ గ్యారంటీ లేదు. ఎందుకంటే యోసేపును పంపించేటప్పుడు ఆ పోయి వాళ్ళ క్షేమ సమాచారం తెస్తానంటే ఈయన క్షేమంగా లేకుండా చనిపోయినాడు యోసేపు. యోసేపు చనిపోయినాడంటే యాకోబు దృష్టిలో చనిపోయినాడు. వాళ్ళ అన్నలు ఏం చెప్పినారు? రక్తంలో ముంచి ఇగో ఈ వస్త్రం మాకు దొరికిందంటే మరి చనిపోయినట్టే కదా, ఐగుప్తున్న సంగతి యాకోబు తెలియదు కదా. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో ఏమంటున్నాడంటే పుత్రహీనంగా చేర్చున్నారు, యోసేపు లేడు అంటే యోసేపు చనిపోయినాడు. చూడండి ఎంత ప్రతికూలమైనటువంటి పరిస్థితి కలిగిందో, ఎంతగా యోసేపును దేవుడు మరి యాకోబు ప్రేమించినా మనం ఎరుగుదాం. కానీ ప్రత్యేకమైనటువంటి ఆ వస్త్రాన్ని కూడా ఎంత కాస్ట్లీ వస్త్రము, ఎంత మరి విచిత్రమైన వస్త్రం కుట్టించినాడంటే అన్నలందరికీ అసూయ అయిపోయింది. అంతగా ప్రేమించినాడు యోసేపును. మరి రాహేలును ఎంతగా ప్రేమించినాడు, ఆ ప్రేమ అంతా కూడా యోసేపు మీద చూపించినాడు. వాస్తవానికి యోసేపు యొక్క జీవితం కూడా తండ్రి చేత ప్రేమించబడ్డకు తగిన రీతిగానే యోసేపు కూడా జీవిస్తూ వచ్చినాడు. తల్లిదండ్రులు ఎన్నోసార్లు పిల్లల్ని ప్రేమించాలంటుంది, కానీ వాడు సరిగా మాటినడు, ప్రేమించబుద్ధి కాదు. ఎవరైనా నిజంగా వాడు మంచి బిడ్డగా మరి మాట వినే బిడ్డగా పెరుగుతూ ఉంటే వాడి మీద ప్రేమ పుట్టినప్పుడు చాలా మంచి అవకాశం ఉంటుంది. వాడిని ప్రేమించడానికి ఎంతైనా ప్రేమించడానికి అవకాశం ఉంటుంది. అలా ప్రేమించబడినవాడు యోసేపు. అట్లాంటి యోసేపు చనిపోయినాడు. చూడండి ఎంత బాధాకరమైన సంగతి. ఇంతమంది ఉండి కూడా ఏం ఆదరణ కలుగుతుంది? ఇంతమంది పిల్లలు ఒకళ్ళు చనిపోయినా కూడా అంత బాధపడి ఉండేవాడు కాదు. యోసేపు చనిపోయేసరికి ఎంత దుఃఖంలోనికి వెళ్ళిపోయినాడు అంటున్నాడు. ఈ మాటలు మామూలుగా చదువుకున్నట్టుగా చదువుకుంటున్నాం కానీ ఎంతో బాధతో అంటున్నాడు. యోసేపు లేడు. తర్వాత ఇంకేమన్నాడు? షిమ్యోను లేడు. షిమ్యోను ఎందుకు లేడు? యోసేపు ఏం చేశాడంటే షిమ్యోను బంధించి, మరి మీ తమ్ముడు ఉన్నారని చెప్పినాడు కదా, ఆ తమ్ముడు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు పంపిస్తే విడిచిపెడతా అని చెప్పి బంధించేసినాడు. ఐగుప్తులో ఉన్నాడు షిమ్యోను. షిమ్యోను ఐగుప్తులు అంటే ఇప్పుడు యాకోబు ఏమని ఆలోచన చేసుకోవాలా? ఆ ఐగుప్తు రాజు ఎట్లాంటి వాడో, ఇంత కఠినంగా మాట్లాడాడంట, ఇంత కఠినస్తుడు, మరి ఈ వంకతో షిమ్యోను పెట్టుకున్నాడు. రేపొద్దున బెన్యామీను తీసుకెళ్ళిన తర్వాత విడిచిపెడతాడో విడిచిపెట్టడో, విడిచిపెట్టిన ఎప్పుడు విడిచిపెడతాడో తెలియదు. లేదా జీవితాంతం కూడా ఒకవేళ జైల్లో ఉంచుకోవచ్చు. ఉంచుకుంటే ఎందుకు ఉంచుకున్నావు అని కోర్టులకు వెళ్ళటానికి ఆ దినాలు ఏమన్నా ఉన్నదో? ఏం లేదు, ఏం చేయడానికి లేదు. ఒక శత్రు దేశంలో రాజుకు చిక్కిన తర్వాత, చెరసాల్లో పడిన తర్వాత కనికరించి వదిలితే వదిలినట్టు, వదలపోతే వదలనట్టు. కానీ ఇప్పుడు యోసేపు లేడు, తర్వాత షిమ్యోను కూడా ఇంకా గ్యారంటీ లేదు, జైల్లో పడిపోయినాడు. అందులో శత్రు దేశం అంటే వేరే దేశస్తులు జైల్లో పడిపోయినాడు. తర్వాత ఇంకేమంటున్నాడు? మీరు బెన్యామీనును కూడా తీసుకొని పోవచ్చున్నారు, ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పాను. కానీ దేని వాక్యంలో మరి ఆ మాటలు చెప్తూ అన్నాడు 38 వచనంలో, అయితే అతడు నా కుమారుని మీతో వెళ్ళనీను, అతని అన్న చనిపోయిను, ఇతడు మాత్రమే మిగిలి ఉన్నాడు. మీరు పోవు మార్గం ఇతని హాని సంభవించినట్లా నెరసిన వెంట్రుకలు గల నన్ను మృతుల లోకమునకు దుఃఖముతో దిగిపోవునట్లు చేయుదురు అని చెప్పాడు. కాబట్టి ఎన్ని అంటే భౌతికంగా ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఇది వాస్తవం, మరి భౌతికంగా కనబడేటువంటి పరిస్థితి యాకోబుకి. అయితే దేవుని వాక్యంలో చూస్తే యోసేపు చనిపోలేదు, యోసేపు ఐగుప్తులో ఉన్నాడు. షిమ్యోను కూడా విడుదల పొందగలేడు, ఖచ్చితంగా విడుదల పొందుతాడు. బెన్యామీను క్షేమంగా రాకుండా పోడు, ఖచ్చితంగా క్షేమంగా రావటం మాత్రమే కాదు, యాకోబుతో సహా అందరూ కూడా యోసేపుకు వెళ్ళేటువంటి సందర్భం ఉంది. అంటే తలంపు ఏంటంటే కానీ మరి ఏదైతే దేవుడు సిద్ధపరిచిన మేలు కనబడదు. కనబడకపోగా ఏం కనబడుతుందంటే అన్ని ప్రతికూల పరిస్థితులే, అన్ని ప్రతికూల పరిస్థితులు. ఇది పోయిందంటే ఇంకోటి, ఇంకోటి పోయిందంటే ఇంకొకటి. అంటే దేవుని వాక్యంలో మన జ్ఞాపం చేసుకునే విషయం ఏంటంటే, ఈ దినాల్లో దేవుని ప్రజల కొరకై, దేవుని పరిచర్య కొరకై ప్రభు ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే, దేవుడు ప్రతికూలంగా పరిస్థితులు కనబడిన, అది వ్యక్తిగత జీవితమైనా, కుటుంబ జీవితమైనా, పరిచర్య జీవితమైనా, దేవుడు సమస్తమును కూడా మేలు కొరకే ఆయన జరిగించేవాడుగా ఉంటాడు. ఉదాహరణకు నేను మనం జ్ఞాపం చేసుకుంటే ఇప్పుడు మనం చూడంగానే మరి యోహాను ఆ యొక్క మలమల మాడేటువంటి ఆ నూనెలో వేసినారు. నూనెలో వేసి బాగా తెల్లే నూనెలో వేసి లాగి అవతల పడేసినారు. పడేసి అంటే చచ్చిపోయినాడు అనమాట. మలమల మాడే నూనెలో పడితే ఎవరు బతుకుతాడు? పడితే కొన ప్రాంతం అట్ట బయటపడిపోయినాడు. అట్లని చెప్పి ఏం చేసినారు, ఇట్లా వదిలిపెడితే ఈ మనుషుడు మళ్ళీ సువార్త చేయడం ప్రారంభిస్తాడని చెప్పి ఏ మనుషులు లేని చుట్టూ సముద్రం ఉండేటువంటి ఒక ద్వీపంలో తీసుకెళ్ళి పడేసినారు. ద్వీపంలో తీసుకెళ్ళి పడేస్తే అక్కడ పోయి ఈ మనుషుడు, ఒరే నా పని ఇట్లా అయిపోయింది, నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, ఇక్కడ ఎవరు లేరు, మరి ఇక్కడ ఆయన గాయాలు ఎట్లా మానుతాయి, నాకు ఎట్లాగా మళ్ళీ తిరిగి నేను ఈ సముద్రం దాటుకొని అప్పుడు ఏమి డబ్బులు ఉంటాయా, ఓడలు అన్నీ సౌకర్యంగా ఉంటాయా, కాబట్టి ఎట్లాగ నేను వెళ్ళాలా అనేది చింత లేదు. కానీ తన చింత అంతా, తన బాధ అంతా ఏంటంటే, అరే దేవుని యొక్క సంఘం ఎంతో హింసించబడుతుంది, అనేక మంది రంపాలతో కోయబడుతున్నారు, రాళ్లతో కొట్టబడుతున్నారు, చర్మపు చొక్కాల్లో మరి చర్మాల్లో వేసి కుట్టి ఎండకేసి చంపేస్తున్నారు, సింహపు బోన్లో వేసి చంపేస్తున్నారు. అట్లా అంటే సంఘం అంతా కూడా నశించిపోతూ ఉంది, ఎవ్వరు మిగలట్లేదు. ఇట్లాంటి పరిస్థితులు ఎవరు ప్రభు నమ్ముకుంటారు? నమ్ముకున్న వాళ్ళు కూడా స్థిరంగా ఉండలేని కొందరైతే ప్రభు కొరకు మరణానికి అప్పగించుకుంటున్నారు సంతోషంతో, మిగతా వారంతా కూడా చెదిరిపోతున్నారు, ఎవరు నమ్ముకునే పరిస్థితి లేవు. తనకున్న సందేహం ఏంటంటే, ఇంక ఇలాంటి పరిస్థితిలో దేవుని సంఘమే ఉండదు కదా, అదే ఆయన చింత. ఆ సందర్భంలో ప్రకటన గ్రంథంలో ప్రభు చూపించినాడు, తన చేత కలిగిన పట్టుకున్న నక్షత్రాల గురించి చూపించినాడు. ఆ నక్షత్రము దేవుని యొక్క నక్షత్రాలు దేనికి సాదృశ్యం ప్రకటనలో రాయబడింది? దేవుని యొక్క సంఘానికి సాదృశ్యం అని రాయబడతారు. కాబట్టి తలంపు ఏంటంటే, కానీ భౌతికంగా ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా కానీ ప్రభు ఏ విధంగా తన ప్రజలను అన్ని పరిస్థితుల్లో తను ఏర్పాటు చేసుకున్న వారిని, తన సంకల్పం పిలువబడిన వారిని, తనను ప్రేమించే వారిని తన కొరకే ప్రభు సిద్ధపరుస్తాడు అనేటువంటిది దేవుని వాక్యంలో యోహాను చూపిస్తూ వచ్చినాడు. అంటే యోహాను, నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదు, ఇక్కడ దేవుని యొక్క సంఘము, దేవుని ప్రజలు వారు ఎక్కడున్నారు? నా చేతిలో ఉన్నారు. నా చేతిలో ఉండే వారిని ఎవరు అపహరించలేరు. ఇక మనం ప్రార్థనలోకి వెళ్ళక ముందు, మనం ప్రభు సన్నిధిలో ఆయా అంశాల కొరకే మనం ప్రార్థించే ముందుగా యాకోబు విషయంలో మనం చూసినాం. యాకోబు భౌతికంగా ప్రతికూలం ఉన్నా కూడా దేవుడు అన్ని మేలు కొరకే సమకూర్చినాడు. అయితే యాకోబు యొక్క జీవితంలో జరిగించినటువంటి ఆ మేలు, ఆ కార్యము మన జీవితంలో కూడా జరిగించబడాలంటే యాకోబులాగా నీవు నేను కూడా ఏం చేయబడాలా? మనం కూడా సిద్ధపరచబడేవారు ఉండాలా. యాకోబు ఒకప్పుడు ఎలాంటి వాడుగా ఉన్నాడు?
మరి కేవలము యుక్తిపరుడుగా ఉన్నాడు, మోసయుక్తమైనటువంటి మనసు కలిగిన వాడుగా ఉన్నాడు. ఎలాగైనా సరే మరి ఈ యొక్క జ్యేష్ఠత్వాన్ని నేను కొట్టేయాలా, నేను సంపాదించుకోవాలా అనేటువంటి మనసు కలిగిన వాడుగా ఉంటా వచ్చినాడు. తర్వాత ప్రభు తనను అరణ్యంలో సంధించినాడు, పరలోకంలో ఒక దర్శనం చూపించినాడు, శ్రేష్టమైన దర్శనం చూపించినాడు. ఏమని ప్రార్థన చేసినాడు? ఇంత గొప్ప దర్శనం చూసిన తర్వాత, ప్రభా నువ్వు ఎంత గొప్ప దేవుడు కదా, నిజంగా నేను ఎంత ధన్యుడను, నన్ను ఎంతగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు, ఏదో నేను నా సొంత ఆలోచనతో, సొంత ఉద్దేశంతో, సొంత తలంపులతో జ్యేష్ఠత్వాన్ని నేను సంపాదించుకోవాలనుకున్నాను, కానీ అయితే నా కొరకు నువ్వు సిద్ధపరిచినటువంటి స్థానం ఎలాంటిది, ఎంత శ్రేష్టమైనటువంటిది, ఆత్మీయమైనటువంటిది, పరలోక సంబంధమైన నాకు సిద్ధపరిచినావు అని చెప్పి తను ప్రార్థన చేయాల. ప్రార్థన చేయకుండా తను ఏం చేసినాడు? ఏమని ప్రార్థన చేసినాడు మనం చూడంగానే ఏమని ప్రార్థన చేసినాడు? ప్రభా నువ్వు నన్ను కాపాడి నాకేం కీడు కలగకుండా కాపాడాల. రెండవది, నాకు టయానికి తిండి పెడితే చాలంతే, నాకు గుడ్డ ఇస్తే చాలు, ఇంతే చాలు, ఇది ఇస్తే నువ్వు నాకు దేవుడు అయి ఉంటావు. అంటే అర్థం ఏంటి? తన యొక్క మనసు అంతా కూడా భూ సంబంధమైన వాటి మీద నింపబడతా వచ్చింది. భూ సంబంధం మీద మరి యాకోబు ఆశ కలిగి ఉంటా వచ్చినాడు. ఆ క్రమంలో దేవుని వాక్యంలో ప్రభు తనను సంధిస్తూ వచ్చినాడు, దర్శిస్తూ వచ్చినాడు, కార్యం చేస్తూ వచ్చినాడు. దేవుని వాక్యం తర్వాత ఎలాంటి ప్రార్థన చేసినాడు చూడండి. యాకోబు దేవుని వాక్యంలో ఆదికాండం 32వ అధ్యాయం, ఆదికాండము 32వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, నా తండ్రి అయిన ఇస్సాకు దేవా, నీ దేశమును నీ బంధువుల నుండి నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు మేలు చేసిందని నాతో చెప్పిన దేవా, నీవు నీ సేవకుని చేసిన సమస్త ఉపకారమును సమస్త సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే యోర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. నా సహోదరుని ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. కాబట్టి యాకోబు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ కొన్ని సంగతులు ఉన్నప్పటికీ కూడా ఒకటి రెండు సంగతులు నేను జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు? దేవుడు తన కొరకే చేసిన వాగ్దానాన్ని చేత పట్టుకొని ప్రార్థన చేసినాడు. ఏమంటున్నాడు దేవుని వాక్యంలో? నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళు, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా. కాబట్టి దేవుని వాక్యంలో దేవుడు యాకోబుకు ఏమైతే తను వాగ్దానం చేసినాడో ఆ వాగ్దానాన్ని పట్టుకొని మరి యాకోబు ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి దేని ఒక ప్రజలంగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయా అంశాల కొరకు ప్రార్థన చేసేటప్పుడు దేవుని ప్రాముఖ్యంగా దేవుని ప్రజల కొరకై దేవుని పరిచర్య నిమిత్తమే మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు తన వాక్యంలో శ్రేష్టమైనటువంటి వాగ్దానములు ప్రభువు ఇచ్చినవాడుగా ఉంటున్నాడు. కాబట్టి వాగ్దానములు మనము చేత పట్టుకొని మనము ప్రార్థన చేయవలసిన వారముగా ఉంటున్నాం. కాబట్టి దేవుడు యాకోబుకు వాగ్దానం చేసినాడు. దేవుని వాక్యంలో మనము జ్ఞాపం చేసుకుంటా వచ్చినప్పుడు, నీవు నీ బంధువుల యొద్దకు నీ తండ్రి ఇంటికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటానని ప్రభు చెప్పిన మాటను దేవుని యొక్క సన్నిధిలో తను ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. రెండవదిగా ఏమని ప్రార్థన చేస్తుంటున్నాడు చూడండి, 10వ వచనం, నీవు నీవు సేవకుని చేసిన సమస్తమైన ఉపకారములకు సమస్తమైన సత్యమునకు అపాత్రుడను. తను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తుంటున్నాడు. ఒకటేమో వాగ్దానం చేతబట్టుకొని ప్రార్థన చేస్తుంటున్నాడు. రెండోది ఏమంటున్నాడు? సమస్తమైన ఉపకారములకు నేను అపాత్రుడను, నేను పాత్రుడను కాను. కాబట్టి నేను నా పరిశుద్ధతను బట్టి నా యొక్క నేను ఎలా సేవించానో దాన్ని బట్టి నువ్వు నాకు ఇది ఇచ్చావని అనట్లేదు. కానీ అవన్నీ పొందిన వాడుగా ఉండి నేను ప్రభా వీటన్నిటికీ నేను పాత్రుని కాదు. అందుకే కింద భాగంలో ఈ పాత్రుడు కాదా ఏమంటున్నాడు? ఎట్లనగా నా చేతికర్రతో మాత్రమే యోర్దాను దాటిది. ఇప్పుడు రెండు గుంపులు అయితే అంటే ఊరకనే గుంపులైనాడా? ఊరకనే ఇదంతా సంపాదించినాడా? దాదాపు 21 సంవత్సరాలు తను ఎండనక వాననక అరణ్యములో మరి ఆ యొక్క మందలు కాసి కష్టార్జితం, అది కష్టార్జితం. తన కష్టాన్ని ఫలితముగానే ఒకవేళ ఆయా చువ్వలు పెట్టినాడని దేవుని వాక్యం రాయబడింది. కానీ తన కష్టానికి తగిన ఫలితమే దేవుడు తనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. అది ఇంత కష్టపడి సంపాదించిన తర్వాత ఏమంటున్నాడు? ప్రభా ఇదంతటికీ నేనేం కాదు, అపాత్రుడను. దీని వాక్యంలో ఇక్కడ యాకోబు ఆ తర్వాత మరి దీనా విషయంలో ఎంతో శ్రమ ఎదుర్కొన్న తర్వాత 35వ వచనంలో అక్కడ మరి 35వ అధ్యాయంలో అక్కడ ఏం చేస్తుంటున్నాడు చూడండి. దేవుడు తన మరి ప్రత్యక్షమైనాడు. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుని యోసేపు ఎదుటి నుండి నువ్వు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా. కాబట్టి దేని ఒక వాక్యంలో ప్రభువు తనను దర్శించినాడు. ప్రభు తను దర్శించినాడు. ఆ తర్వాత తను ప్రార్థన చేస్తూ వచ్చినాడు. ఏమని ప్రార్థన చేసినాడు? ప్రభా నన్ను నీవు ఆశీర్వదించితే, ఈ 32వ అధ్యాయంలోనే 26 వచనం చూస్తాం, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను పోనీయను అని చెప్పినాడు. కాబట్టి ఇదేనో అంటే ఇక్కడ తన రెండు గుంపులైనంతగా తను పొందినంతా కూడా తన ఆశీర్వాదం అని ఎరగలేదు. ఒకప్పుడు దేని కొరకైతే తను ప్రయాసపడినాడో, ప్రాకులాడినాడో, ఇన్ని సంవత్సరాలు తనకున్నటువంటి శక్తి బలమంతా ఉపయోగించినాడో అదంతా పొందిన తర్వాత తను ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభా నువ్వు నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు ఉన్నటువంటి దృష్టి తను ఏ విధంగా దేవుని ప్రేమించే కొలది, దేవుని ప్రేమించడం నేర్పించే కొలది ఎలాంటి అనుభవంలోనికి తను రాగలుగుతా వచ్చినాడు. అందుకని ఆ తర్వాత మనకు 35వ అధ్యాయంలో తన ఎదురున్నటువంటి అన్ని దేవతలన్నిటినీ, రెండవ వచనం చూడండి, యాకోబు తన ఇంటి వారితోనూ తన ఎదురున్న వారితో మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి, అంటే అర్థం ఏంటి? అప్పటి వరకు మరి తనతో ఉన్న వారి మధ్య అన్ని దేవతలు ఉంటా వచ్చినాయి. అప్పటి వరకు అవి అక్కడ దాచిపెట్టబడతా వచ్చినాయి. ఆ సంగతి యాకోబుకు తెలియంది కాదు. అయినా కూడా లోతైనటువంటి అనుభవంలోనికి యాకోబు రాలేదు. దేవుడు కార్యం చేసే కొలది వాటన్నిటిని కూడా మస్తకి వృక్షం కింద పాతి పెట్టేస్తా వచ్చినారు. ఆ తర్వాత ప్రభు తానే ప్రత్యక్షమై మరి యాకోబును ఆశీర్వదించినాడు. 35వ అధ్యాయము 9వ వచనం, యాకోబు పద్దనరాము నుండి వచ్చుండగా దేవుడు తిరిగి అతన్ని ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను. కాబట్టి దిన వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకుంది అంటే, ఇక్కడ ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు భౌతికంగా ఉన్నాయి, అయినా కూడా యాకోబు యొక్క జీవితంలో అవన్నీ కూడా మేలుకరంగా చేసినాడు. మేలుకరంగా చేయట కొరకాయ దానికి పూర్వముగా యాకోబు యొక్క అనుభవం ఏంటి? యాకోబు ప్రభువుని ప్రేమించినట్టు వానిగా సిద్ధపరుస్తూ వచ్చినాడు. కానీ అందుకనే తర్వాత భాగంలో వచ్చేసరికి తన హృదయంలో అపేక్ష ఫరో యుద్ధకు వచ్చిన తర్వాత చెప్పినాడు, ఒకటి నా యొక్క నా జీవిత దినములు మరి కంటే నా యాత్రా దినముల్లో నేను జీవించిన సంవత్సరంలో కొద్దిగాను దుఃఖ సాహిత్యంగానే ఉన్నాయి. అవి నా పితరులు తమ మరి యాత్రాకాలంలో జీవించినన్ని సంవత్సరములు కాలేదు అని చెప్పినాడు. అంటే తలంపు ఏంటంటే, ఇక్కడ యాకోబు దేవుణ్ణి ప్రేమించుటకు సిద్ధపరచబడిన కారణాన్ని బట్టి ఇవన్నీ కూడా మేలుకరంగా, భౌతికంగా కీడుకరంగా ఉన్నవన్నీ కూడా మేలుకరంగా చేయబడతా వచ్చినాయి. చివరి దినాలలో దేవుని ప్రజలంగా మనం ప్రార్థన చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, మొట్టమొదటిగా మన కొరకు అయినా దేవుని ప్రజల కొరకైనా కానీ మనం ప్రభువుని ప్రేమించేటువంటి వారిగా సిద్ధపరచబట్టి కొరకై మనం ప్రార్థన చేసుకునవలసిన వారిగా ఉంటున్నాం. తద్వారానే ప్రభు తన వాగ్దానం నెరవేర్చి మరి భౌతికంగా తర్వాత ఆత్మీయంగా కూడా మేలుల చేత దేవుడు తన ప్రజలను నింపేవాడుగా ప్రభు ఉంటాడు. కనుక ప్రార్థనకు వెళ్ళే ముందు కొన్ని తలంపులు జ్ఞాపకం చేసుకుంటాం. యాకోబు వలె మనం కూడా వాగ్దానం చేత పట్టుకొని విశ్వాసంతో భారంతో మన ప్రభు సన్నిధిలో ప్రార్థనలో గడుపుతాం. కొన్ని అంశాలు జ్ఞాపకం చేస్తాము, దయచేసి వాటి కొరకు ప్రార్థన చేయండి.